అట్టడుగు వర్గాల అభ్యున్నతి, అణగారిన ప్రజల సమాన హక్కుల కోసం బాబు జగ్జీవన్ రామ్ చేసిన పోరాటం మర్చిపోలేనిదని, స్వాతంత్ర్య సమరయోధుడిగా, ఉపప్రధానిగా దేశసేవకు అంకితమైన ఆయన జీవితం స్ఫూర్తిదాయకమని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దళిత నాయకులు కోలా సంతోష్ కుమార్ తెలిపారు. నేడు బాబు జగ్జీవన్ రామ్ నూట పద్దెనిమిదో జయంతి సందర్భంగా కురిచేడులోని జడ్పీటీసీ కార్యాలయం ఆవరణలో మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఆయన ఆశయాలను ప్రజల్లోకి తీసుకువెళ్లి కొనసాగిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ నుసుం వెంకటనాగిరెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు ఎన్నాబత్తుల వెంకటసుబ్బయ్య, నియోజకవర్గం వాణిజ్య విభాగం అధ్యక్షులు పెండేల సాంబశివరావు, మాజీ సొసైటీ అధ్యక్షులు పోతిరెడ్డి నాగిరెడ్డి, ఊట్ల వెంకటేశ్వర్లు, నాయకులు మేరువ పిచ్చిరెడ్డి, ప్రిన్సిపాల్ నాగిరెడ్డి, గుంటక నాసర్ రెడ్డి, కర్నాటి రమణారెడ్డి, అంకే వెంకటేశ్వర్లు, గోపాలకృష్ణ, నుసుం బుజ్జి తదితరులు ఉన్నారు. అనంతరం స్వీట్లు పంచిపెట్టారు.
అధికారం లేనప్పుడు వద్దన్న వస్తున్నాడు.
సాంబ వేసామా? ఓకే, బాగా ఎటు. జోహార్ డాక్ జోహార్ బాబు జగ్జీవన్ రామ్, జోహార్ బాబు జగ్జీవన్ రామ్. కొనసాగిస్తాం బాబు జగ్జీవన్ రామ్ ఆశయాలను, కొనసాగిస్తాం బాబు జగ్జీవన్ రామ్ ఆశయాలను. జోహార్ బాబు జగ్జీవన్ రామ్.